Hi hello welcome to our channel. So Ram Charan గారి game changer లోంచి సెకండ్ సింగిల్ రిలీజ్ అయింది రామచ్చ మచ్చ. సో ఇప్పుడు అది యూట్యూబ్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే నార్మల్ ట్రెండింగ్ లో లేదు అండ్ సెకండ్ పొజిషన్ లో ఉంది ఇప్పుడు దాకా. లైఫ్ టైం ట్రెండింగ్ లో కూడా ఇంకా బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే నీకు రామచ్చ మచ్చ అంత హిట్ అయిందో అందరి ఫోకస్ కూడా ఇప్పుడు టీజర్ మీద పడింది. సో టీజర్ రాబోతుంది దసరాలోని ఆల్రెడీ టీమ్ అంతా కూడా అనౌన్స్ చేశారు. సో టీజర్ వచ్చాక దాని టార్గెట్ ఎంత ఉంది, ఇంకో మూవీ లైక్ ఇప్పుడు మనకి రాధేశ్యామ్ హైలో ఉంది ఇప్పుడు లైఫ్ టైం వ్యూస్ లో. సో దాన్ని క్రాస్ చేయాలంటే ఎంత టార్గెట్ ఉంది ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇప్పటి వరకు మనకి game changer నుంచి రామచ్చ మచ్చ సాంగ్ రిలీజ్ అయింది. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. Twenty four hours nineteen point five million fastest ఆ రికార్డ్ కొట్టింది. అంటే టాప్ టూలో నిల్చుంది, ఆల్ టైమ్ రికార్డ్ కొట్టింది. అయితే ఇప్పుడు ఈ సాంగ్ తర్వాత game changer మీద ఉండేటువంటి ఒపీనియన్ ఈ రామచ్చ మచ్చ సాంగ్తో మారిపోయింది. టోటల్ పాజిటివ్ ఒపీనియన్కి వచ్చేసింది. సో అందరూ కూడా టీజర్ కోసం ఎదురు చూస్తున్నారు. సో టీజర్ని ఎలా డిజైన్ చేశారు shankar గారు? సో టీజర్లో ram charan గారు మూడు పాత్రలు చేయబోతున్నారు అని చెప్పేసి అందరికీ తెలిసిందే ఈ సినిమాలో గేమ్ చేంజర్లో. ఒకటి స్టూడెంట్ పాత్ర, ఒకటి ఐఏఎస్ పాత్ర, ఒకటి తండ్రి పాత్ర. సో ఈ మూడు పాత్రల్ని ఎలా చూపించబోతున్నారు, టీజర్ ఏ లెవెల్లో ఉండబోతుంది, అసలు ఆ సౌండింగ్ రామచ్చ మచ్చలో ఆ మధ్యలో ఒక బీజిఎం వస్తుంది, ఆ బీజిఎంకి అందరు గూస్ బంప్స్ అయిపోయారు. హీరో ఇంట్రొడక్షన్ హెలికాప్టర్ బీజిఎంకి గూస్ బంప్స్ వచ్చేసింది. రేపు టీజర్లో ఏ రకమైనటువంటి బీజిఎం కొట్టబోతున్నాడు తమను, ఏ రేంజ్లో టీజర్ ఉండబోతుందని చెప్పి ఫ్యాన్స్ అందరూ చాలా ఎక్సైటెడ్గా ఆ టీజర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ game changer టీజర్కి టార్గెట్ ఎంత, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత వ్యూస్, ఏ సినిమాని బీట్ చేయబోతుంది, సో లైఫ్ టైం ఎంత రాబోతుంది, హిందీలో ఎంత రాబోతుంది అనేది అందరూ చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటికీ టాప్లో ఉంది ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో రాధేశ్యామ్ అనేటువంటి movie forty two point six seven million forty two million views అది రాబట్టింది, రికార్డ్ క్రియేట్ చేసింది. అదే స్టిల్ టాప్లో ఉంది. సో దాన్ని కొట్టాలి అని అంటే game changer twenty four అవర్స్లో ఫార్టీ ఫైవ్ మిలియన్ వ్యూస్ రాబట్టాలి. అంటే ఫార్టీ త్రీ వచ్చినా చాలు, ఫార్టీ త్రీ మిలియన్స్ వస్తే అది ఆల్ టైమ్ రికార్డ్ అయిపోతుంది. టీజర్ అన్ని టీజర్లో కంటే ఇది ఇది టాప్లోకి వచ్చేస్తుంది. సో ప్రజెంట్ రాధేశ్యామ్ టాప్లో ఉంది. సో దాన్ని బీట్ చేస్తుందా చేయదా అనేది అందరూ చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూసి ఖచ్చితంగా బీట్ చేస్తుంది అని చెప్పేసి ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు అభిమానులు అందరూ. ఎందుకంటే రామచ్చ మచ్చ ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ అది హిందీలో కూడా మంచి రికార్డ్ క్రియేట్ చేసింది. నేనేమనుకున్నా అంటే ఈజీగా కొట్టేయగలదు, forty two forty five million forty three million easy కొట్టేస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్. హైప్ ఉన్నారు, గేమ్ చేంజర్ టీజర్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. సో ఖచ్చితంగా ram charan గారి ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కి, తమన్ ఇచ్చేటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి, shankar టేకింగ్ కి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఆల్ టైమ్ రికార్డ్ కొట్టబోతుంది. హిందీలో కూడా మంచి వ్యూస్ సాధించబోతుంది టీజర్.